అందరికీ నమస్కారం. ఈరోజు కర్కాటక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. ఈరోజు మీరు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
మీరు ఎంతో కష్టపడాలి మరియు మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు.
జీవనశైలిలో సమగ్రతను కాపాడుకోవాలి. స్నేహితులతో సమయం గడుపుతారు. పనులు వేగంగా పూర్తి చేస్తారు.
మీరు మనోధైర్యంతో పనిచేస్తారు. శారీరక శ్రమ పెరుగుతుంది. మేధోపక్షం బలంగా ఉంటుంది.
సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మీరు ఒక మంచి ఆదర్శంగా నిలుస్తారు. ఇది మీకు మానసిక తృప్తిని అందిస్తుంది.
మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి మీ జీవిత భాగస్వామితో మరియు మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని గొడవలు జరగవచ్చు. అదేవిధంగా ఈరోజు మీ స్నేహితుల్లో ఒకరితో మీరు గొడవ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి.
మీరు కుటుంబంలో ప్రియమైన వారి నుండి మద్దతు పొందుతారు.
మీ దినచర్య మరియు ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ తల్లిగారి ఇంట్లో మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు.
వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు.
మీరు మీ వ్యాపారం మరియు ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. మీరు మీ ఇంటి నిర్వహణపై కూడా పూర్తి శ్రద్ధ చూపుతారు.
ఈ రాశి వారికి ఈరోజు మధ్యాహ్నం ఒకదాని తర్వాత ఒక మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశివారు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేయొద్దు, లేకుంటే మరొకరికి వదిలివేయడం తప్పు. గృహ జీవితంలో సవాళ్లు కూడా తగ్గుతాయి మరియు మీ జీవిత భాగస్వామి యొక్క కొన్ని పనుల్లో సహాయం చేస్తారు. పై అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు.
కుటుంబ బాధ్యతల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. మీ వాహనం క్రష్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నందున జాగ్రత్తగా వాహనాన్ని నడపండి.
మీ ఖర్చులు పెరగడం వల్ల మీరు మరింత ఒత్తిడికి గురవుతారు. విద్యార్థులు, క్రీడాకారులు మరియు కళాకారులు తమ పనుల్లో చురుగ్గా మరియు ఉత్సాహంగా ఉంటారు. మీ ప్రయత్నాల వల్ల ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది.
కోపం మీ ఆరోగ్యానికి హాని చేస్తుంది కాబట్టి మీ భావోద్వేగాలను నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి.
మీ సామాజిక కార్యక్రమాలు పెరుగుతాయి. ఇది కొత్త పరిచయాలకు దారితీస్తుంది. వ్యక్తిగత జీవితం కూడా మెరుగుపడుతుంది.
సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకోవాలి. గౌరవం పొందుతారు. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత వ్యాపారంలో పెద్ద లావాదేవీలు చేయండి. ఆఫీస్లో అర్ధనిద్ర లేదా విరామ సమయాలు మంచి సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి.
స్త్రీలకు సమయం చాలా మంచిది.
ఉద్యోగస్తులు ఆకస్మిక విహారయాత్రలకు వెళ్ళవలసి రావచ్చు. ఈరోజు మీ ఆధ్యాత్మిక జ్ఞానంలో వృద్ధి చెందే రోజుగా ఉంది. అదృష్టం యొక్క మద్దతు అడ్డంకులను తగ్గించడంలో సహాయపడుతుంది.
మీ అత్తమామల నుండి ఎవరైనా మిమ్మల్ని కలవడానికి రావచ్చు.
ఆత్మ సహచరుడి అంచనాలను అందుకోవడం కష్టమవుతుంది. ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త వల్ల గ్యాస్ మరియు మలబద్ధకం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈరోజు మీరు కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు.
ఇంటికి విలాసవంతమైన వస్తువుల కొనుగోలుకు ఖర్చు ఉంటుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 1. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.